భారతదేశంలోని రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం రెండువేల పంతొమ్మిదిలో ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM కిసాన్ యోజనను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా భూమి కలిగిన రైత కుటుంబాలకు వార్షికంగా ఆరు వేలు అందిస్తారు. దీన్ని మూడు సమాన కంతుల్లో, ప్రతి కంతు రెండు వేలు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఇప్పటి వరకు పదిహేను కోట్లకు పైగా రైతులు ఈ పథకం ద్వారా లాభపడ్డారు మరియు మొత్తం మూడు లక్షల కోట్లకు పైగా నిధులు విడుదల చేశారు. తాజా అప్డేట్ ప్రకారం ఇరవై ఒకటో కంతు రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో విడుదలైంది మరియు ఇరవై రెండో కంతు రెండు వేల ఇరవై ఆరు జనవరి చివరి లేదా ఫిబ్రవరి, మార్చి నాటికి రానుంది. అయితే ఈ డబ్బు పొందాలంటే కెవైసీ మరియు ఫార్మర్ ఐడి తప్పనిసరి. ఈ ఆర్టికల్లో పథకం వివరాలు, అర్హతలు, కెవైసీ ప్రక్రియ మరియు సాధారణ సమస్యల గురించి పూర్తి సమాచారం అందిస్తున్నాం. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కంతు విడుదల అవుతుంది. ఏప్రిల్, జులై, ఆగస్ట్, నవంబర్ మరియు డిసెంబర్, మార్చి కాలాల్లో. డబ్బు ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ అవుతుంది. దీనివల్ల మధ్యవర్తులు లేకుండా పారదర్శకత ఉంటుంది. ఈ పథకం రైతులకు విత్తనాలు, ఎరువులు మరియు ఇతర ఖర్చులకు సహాయపడుతుంది. తాజా నవీకరణల్లో దుర్వినియోగాన్ని నిరోధించడానికి కెవైసీ మరియు ఫార్మర్ ఐడీని కడ్డాయం చేశారు. దీనివల్ల నిజమైన రైతులకు మాత్రమే లాభం అందుతుంది. రెండువేల ఇరవై ఆరులో ఈ పథకం ఇంకా విస్తరణ చేసి మరిన్ని రైతులను చేర్చుకుంటుంది. అర్హతా ప్రమాణాలు. పథకం లాభం పొందాలంటే రైతులు కొన్ని షరతులు పూర్తి చేయాలి. భూమి కలిగిన కుటుంబాలు, భర్త, భార్య మరియు మైనర్ పిల్లలు అర్హులు. రాష్ట్ర ప్రభుత్వాలు అర్హులను గుర్తిస్తాయి. అయితే కొన్ని వర్గాలు అనర్హులు. సంస్థాగత భూమి కలిగినవారు, సాంవిధానిక పదవుల్లో ఉన్నవారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు లేదా జిల్లా పంచాయతీ అధ్యక్షులు, ప్రభుత్వ ఉద్యోగులు, పదివేలుకు మించిన మాసిక పెన్షన్ పొందేవారు, కొన్ని మినహాయింపులు, ఆదాయ పన్ను చెల్లించినవారు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంటెంట్లు మరియు ఆర్కిటెక్ట్లు వంటి ప్రొఫెషనల్స్. రెండువేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూమి కొనుగోలు చేసినవారు లేదా కుటుంబంలో బహుళ మెంబర్లు లాభం పొందుతుంటే పరిశీలనకు గురవుతారు మరియు డబ్బు తాత్కాలికంగా ఆపేస్తారు. అర్హత పరిశీలనకు భూమి వివరాలు, ఆధార్ మరియు బ్యాంక్ ఖాతా అవసరం. ఈ కెవైసీ మరియు ఫార్మర్ ఐడి అవసరత. కెవైసీ అంటే ఎలక్ట్రానిక్ నో your customer. ఇది రైతుల గుర్తింపును పరిశీలించి, వారు జీవించి ఉన్నారా మరియు అర్హులా అని ధృవీకరిస్తుంది.
ఇది చేయకపోతే ముందు కంతుల డబ్బు ఆలస్యమవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఫార్మర్ ఐడి కూడా కడ్డాయం. ఇది రైతులకు యూనిక్ ఐడెంటిఫికేషన్ ఇస్తుంది మరియు భవిష్యత్ సౌకర్యాలకు సహాయపడుతుంది. ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాకు లింక్ అయి ఉండాలి మరియు యాక్టివ్గా ఉండాలి. భూమి పరిశీలన మరియు నమోదు కూడా అవసరం. ఈ స్టెప్స్ దుర్వినియోగాన్ని నిరోధిస్తాయి మరియు నిజమైన రైతులకు మాత్రమే డబ్బు అందుతుంది.